South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
హైదరాబాద్ ఖాజాగూడలోని the కేవ్ పబ్ నైట్ పార్టీలో డ్రగ్స్ తీసుకుంటూ పలువురు ప్రముఖులు పోలీసులకు చిక్కారు. వారిలో ప్రముఖ ఫోటోగ్రాఫర్ మహేష్ చంద్ర, ప్రముఖ accountant Adan Bari, Amazon senior assistant Shafi, Amazon కంపెనీలో ఉద్యోగి కిరణ్ బాగాని, ఎవరెస్ట్ మసాలా వ్యాపారవేత్త మనీష్ గిరిధర్, యానిమేటర్ చింతం పూజిత్, వ్యాపారవేత్త రఫీ, అవంతి డిగ్రీ కాలేజ్ విద్యార్థి Sai Praneeth, software engineer Kiran Kumar, T C S ఉద్యోగి Sandeep, V F X artist Pothuri Vamsikrishna, D J operator Sandeep Sharma, accountant Nawazuddin, civil engineer Rohit Varma ఉన్నట్లుగా పోలీసులు గుర్తించారు.
డ్రగ్స్ తీసుకుంటూ పట్టుబడడం జరిగింది. వారందరినీ వైద్య పరీక్ష.
హైదరాబాద్ ఖాజాగూడలోని the కేవ్ పబ్ నైట్ పార్టీలో డ్రగ్స్ తీసుకుంటూ పలువురు ప్రముఖులు పోలీసులకు చిక్కారు. దీనికి సంబంధించి latest updates crime input editor Ramesh అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రమేష్, వీళ్ళు కాకుండా ఇంకెవరన్నా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఎస్, వీళ్ళతో పాటు ప్రస్తుతానికి పబ్బు యజమాని ఒక పొలిటికల్ పార్టీతో సంబంధం ఉన్న నితిన్ ప్రస్తుతానికి పరారులో ఉన్నాడు. అతనితో పాటు మరొక ఇద్దరు కూడా పరారులో ఉన్నారు. అయితే వీళ్ళతో పాటు ఇప్పటికే మేనేజర్, పబ్బు మేనేజర్ కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. అయితే మొత్తంగా చూసినట్లయితే పబ్బు ఏదైతే కేవ్ పార్టీ అంటే హై వోల్టేజ్తో మ్యూజిక్ పార్టీ అని చెప్పి కూడా ఇది ప్రచారం చేయడం జరిగింది. దాదాపు పదిహేను రోజులుగా ప్రచారం కొనసాగింది. హైదరాబాద్లో ఉన్న ఈ కేవ్ పబ్బులో ఈ హై వోల్టేజ్ మ్యూజిక్ పేరుతోటి జరిగిన ఈ పబ్బు వ్యవహారంలో దాదాపు మొత్తం యాభై మంది పాల్గొన్నట్టుగా అధికారులు చెప్తున్నారు. అయితే యాభై మందికి మొత్తం డ్రగ్ టెస్ట్ నిర్వహించినప్పుడు ఇరవై ఏడు మందికి డ్రగ్స్ తీసుకున్నట్లు అధికారుల విచారణలో అధికారులు చేసిన టెస్టులో బయటపడింది. దీంట్లో కొకైన్, గంజాయి తోటి ఎండిఎంఏ ఇతర కొన్ని ఇతర రకాల డ్రగ్స్ కూడా వీళ్ళు వాడినట్లుగా తెలుస్తున్నారు. అయితే వీళ్ళు గత మూడు రోజుల నుంచి వరుసగా ఈ డ్రగ్స్ తీసుకుంటున్నట్టుగా అధికారుల విచారణలో బయటపడింది. అధికారులు చేసిన టెస్టులో బయటపడింది. అయితే మొత్తం ఇరవై ఏడు మందిని పోలీసు అధికారులు అరెస్ట్ చేశారు. వీళ్ళందరినీ రిమాండ్ పంపించారు. ప్రస్తుతానికి వాళ్ళకి వైద్య పరీక్షలు కొనసాగుతున్నాయి. అయితే దీంట్లో హైదరాబాద్ నగరంలో ప్రముఖ ఫోటోగ్రాఫర్ అంటే ఈవెంట్ మేనేజర్ కావచ్చు, లేకుంటే మ్యారేజ్ సంబంధించి కొన్ని వేల రూపాయల రెమ్యునరేషన్ తీసుకునే మహేష్ చంద్ర, ఫోటోగ్రాఫర్ మహేష్ చంద్రని అరెస్ట్ చేయడం జరిగింది. దీంతో పాటుగా ప్రముఖ అకౌంటెంట్ అదాన్ బారిని కూడా అరెస్ట్ చేశారు. అమెజాన్ కంపెనీలో సీనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న ఎండి షఫీ, తర్వాత అమెజాన్ కంపెనీలో సీనియర్ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అయిన కిరణ్ బాగాన్ని కూడా అరెస్ట్ చేశారు. దీంతో పాటుగా హైదరాబాద్ లో బేగం బజార్ కేంద్రంగా మసాలా ఎవరెస్ట్ సంబంధించిన మొత్తంగా హోల్సేల్ డీలర్ గా ఉన్న మనీష్ గిరిధర్ కూడా అరెస్ట్ చేశారు. దాంతో పాటుగా యానిమేటర్ అంటే చాలా వరకు కూడా చాలా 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 గ్రాఫిక్స్ కావచ్చు, యానిమేషన్లో దిట్ట అయిన చింతం పూజిత్ని అరెస్ట్ చేస్తారు. దీంతో పాటుగా మ్యూజిషియన్ సంబంధించిన అబ్దుల్ అరెస్ట్ చేశారు, అబ్దుల్ ఆయుబ్ను అరెస్ట్ చేశారు. మరొక వ్యాపారవేత్త ఎండి రఫీని అరెస్ట్ చేశారు. దీంతో పాటుగా ఒక డిగ్రీ కాలేజ్ స్టూడెంట్ అయిన సాయి ప్రణీత్తో పాటు మరొక ముగ్గురు ఇతని ఫ్రెండ్స్ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దీంతో పాటుగా software engineer K Kiran arrest చేశారు. టీసీఎస్ లో ఎంప్లాయీస్ గా ఉన్న నేరేడుమల్లి నేరేడుమల్లి సందీప్, గత బిఎఫ్ బిఎఫ్ఎక్స్ ఆర్టిస్టు పోతూరి వంశీకృష్ణ అరెస్ట్ చేశారు. దీంతో పాటుగా మరొక ఇద్దరు డీజే ప్లేయర్స్ అయిన సందీప్ శర్మ, ఇతను బెంగళూరులో ఉంటాడు, బెంగళూరులో ఈ దీనికోసం రావడం జరిగింది. తర్వాత కుషాయిగూడకు సంబంధించిన డీజే ప్లేయర్ గౌరవ్ గౌరంగ్ను కూడా అరెస్ట్ చేశారు. దీంతో పాటుగా నవాజుద్దీన్, తర్వాత సివిల్ ఇంజనీర్ రోహిత్ వర్మ అరెస్ట్ చేశారు. అయితే సందీప్ శర్మ గత కొంతకాలం నుంచి కూడా బెంగళూరు, గోవా, హైదరాబాద్, బాంబే లాంటి ప్రాంతాల్లో డీజే ప్లేయర్గా పనిచేస్తున్నాడు. ఇతను డీజే ప్లేయర్ ఉందంటే హై వోల్టేజ్ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఈ హై వోల్టేజ్ వినడానికి చాలా మంది కూడా ఈ పార్టీలోకి వస్తుంటారు. అయితే ఈ హై వోల్టేజ్తో ఉన్న పార్టీలో పాల్గొనంటే తప్పనిసరిగా డ్రగ్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ పార్టీ జరుగుతున్న విషయం తెలుసుకుని నార్కోటిక్ బ్యూరో కావచ్చు, ఎస్ఓటీ పోలీసులు కావచ్చు, ఇటు రాయదుర్గం పోలీసులు కావచ్చు, జాయింట్గా చేసిన ఆపరేషన్లో మొత్తంగా ఇరవై ఏడు మంది డ్రగ్స్ తీసుకున్నట్లు గుర్తించి వాళ్ళని అరెస్ట్ చేశారు. ప్రస్తుతానికి రిమాండ్ పంపించారు. అయితే ఇందులో వ్యాపారవేత్తలు ఉన్నారు, డీజే ప్లేయర్స్ ఉన్నారు. మెయిన్గా డీజే ప్లేయరే మొత్తంగా డ్రగ్స్ సరఫరా చేసినట్టు ఇప్పుడు చెప్తున్నారు. అంతేకాకుండా ఇప్పుడు హైదరాబాద్ సంబంధించిన గౌరంగైన డీజే ప్లేయరు ఇతను కూడా పెద్ద మొత్తంలో డ్రగ్స్ తీసుకున్నట్టు చెప్తున్నారు. అయితే ఇంకా ఎంతమంది డ్రగ్స్ తీసుకున్నారు, అయితే ప్రతి వీకెండ్లో కూడా ఇలాంటి అయితే సోదాలు నిర్వహిస్తామని అధికారులు చెప్తున్నారు. ఇప్పటికైతే వ్యాపారవేత్తలు, విద్యార్థులు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, సీనియర్ అసిస్టెంట్లు, తర్వాత అకౌంటెంట్లు, ఇలా మొత్తంగా అన్ని రంగాలకు సంబంధించిన వాళ్ళని కూడా అటు రాయదుర్గం పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ పంపించారు. దేవి
రమేష్, వీళ్ళు కేవలం డ్రగ్స్ తీసుకున్న వాళ్ళేనా, ఫెడ్లర్స్తో ఏమైనా వీళ్ళకి సంబంధాలు ఉన్నాయా?
ఎస్ అయితే ఇప్పటికి చూసినట్టయితే నిన్న ఇవాళ ఉదయం తెల్లవారు వరకు కూడా వీళ్లకు పరీక్షలు నిర్వహించడం జరిగింది. పరీక్షలు నిర్వహించిన తర్వాత వాళ్ళు డ్రగ్స్ తీసుకున్న డ్యూటీ కావడంతో వాళ్ళందరూ అరెస్ట్ చేశారు. అయితే ఈ డ్రగ్స్ ఎక్కడి నుంచి ఎలా సరఫరా అయ్యాయి, ఎవరు తీసుకొచ్చారు, ఈ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు ఎవరు, డ్రగ్స్ సప్లై చేసిన వాళ్ళు ఎవరు, బాంబే నుంచి నేరుగా హైదరాబాద్కి డ్రగ్స్ తీసుకుని వచ్చారా, లేకుంటే అక్కడ డ్రగ్స్ తీసుకొని ఇక్కడికి వచ్చారా, లేకుంటే హైదరాబాద్ శివార్లో ఎక్కడ డ్రగ్స్ తీసుకున్నారా, డ్రగ్స్ సప్లై సప్లై చేసిన వాళ్ళు ఎవరు అన్న దాని మీద ప్రధానంగా అధికారుల విచారణ అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికీ ఇద్దరి మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దీంట్లో గౌరంగ్తో పాటుగా డీజే ప్లేయర్ అయిన గౌరంగ్, తర్వాత సందీప్ శర్మ, ఈ ఇద్దరి మీద అయితే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఇద్దరే డ్రగ్స్ సరఫరా చేసి ఉండొచ్చు అనే ఒక అనుమానం అయితే ఉంది. ఈ నేపథ్యంలో వాళ్ళని తిరిగి కస్టడీలో తీసుకుంటాము, తీసుకొని విచారించి మరిన్ని విషయాలు వెల్లడిస్తామని చెప్తున్నారు. మరి కాసేపట్లో పూర్తి వివరాలు కూడా పోలీసులు వెల్లడించబోతున్నారు. మాదాపూర్ డీసీపీ ఇందుకు సంబంధించి ఏర్పాటు చేస్తున్నారు. మరి కాసేపట్లో మరిన్ని వివరాలు కూడా తెలిసే అవకాశం ఉంది.
All right, thank you Ramesh.